అందరికీ నమస్కారం, జై భీమ్. ఈరోజు భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి, ధర్మ సమాజ్ పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి కొంగరి లింగస్వామి గారిని ఇంటర్వ్యూ చేయడానికి రావడం జరిగింది. కొంగరి లింగస్వామి గారు మన పక్కన ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, ముందుగా మీకు congratulations Sir.
నమస్కారం sir. Thank you sir.
చెప్పండి, మీ కుటుంబ నేపథ్యం ఏంది, అసలు మీరు పోటీ చేయడానికి ఏమనుకొని పోటీ చేస్తూ ఉన్నారు?
సార్ మా కుటుంబం నేపథ్యానికి వస్తే మాది సొంత గ్రామం పుట్టపాక సార్, సంస్థ నారాయణపురం మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా.
ఓకే ఓకే ఓకే.
మేము మా నాన్న పేరు కొంగరి రాములు, మా అమ్మ పేరు కొంగరి లక్ష్మమ్మ. మేము ఐదుగురు అన్నదమ్ముల అన్నదమ్ములము, మా తోడ ఒక అక్క. సో మాది కుటుంబ నేపథ్యము. కుటుంబ నేపథ్యము మేము మా అమ్మ నాన్న అంటే మా నాన్న పేరు కొంగరి రాములు, మా అమ్మ పేరు కొంగరి లక్ష్మమ్మ. మేము ఐదుగురు అన్నదమ్ములము, మాకు ఒక అక్క. నేను అందరికంటే చిన్నవాడిని.
అంటే మీ కుటుంబ నేపథ్యం అంటే భూస్వామి కుటుంబం నుంచా, లేదంటే మీకు బ్యాక్గ్రౌండ్ ఆర్థికంగా సెటిల్ అయ్యి ఉన్నారా?
బ్యాక్గ్రౌండ్ అంటే ఏమీ లేదు సార్, మేము సెటిల్ అయ్యి కూడా ఏం లేదు.
మరి ఇప్పుడు వంద
చాలా కష్టమైనటువంటి పరిస్థితుల నుంచే మా అమ్మ నాన్న తర్వాత మా అన్నయ్యలు కష్టపడి వారితో
మరి సామాన్యంగా ఇప్పుడు ఎన్నికలంటే మామూలుగా వందల కోట్లు ఖర్చు పెట్టి జరుగుతూ ఉన్నాయి. మరి మీరు ఏ విధంగా మిడిల్ క్లాస్ నుంచి వచ్చినా అంటున్నారు మీరు, మీరు ఏ విధంగా ఢీకొనబోతున్నారు, ఈ ఖర్చులు ఎట్లా భరిస్తూ ఉన్నారు?
దీనికి సంబంధించి సార్ మా దగ్గర ఉన్నటువంటి అతి తక్కువ డబ్బుతోటి మేము నామినేషన్ వేయడం జరిగింది, పన్నెండు వేల ఐదు వందలు నామినేషన్కి.
ఓకే,
సో నాకు బాండ్కే కానీ దానికి దీనికి కలిసి ఒక తక్కువలో ఖర్చు పెట్టుకోవడం జరిగింది. సో ఈ విధంగా ముందుకెళ్తూనే కరపత్రాలకు, ప్రచార రథానికి సంబంధించి అక్కడ ఈ నియోజకవర్గాల్లో ఎవరైతే ఉన్నారో మా ధర్మ సమాజ్ పార్టీ తరపునటువంటి ముందుగానే మేము కొంతమంది అంటే నూట ఒక్క మంది ఎమ్మెల్యేలుగా పోటీ చేసినటువంటి చరిత్ర మాకు ధర్మ సమాజ్ పార్టీకి ఉంది.
అవును, గతంలో
సో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ఆయా నియోజకవర్గాలలో వాళ్ళే దగ్గరుండి ఆ వెహికల్ నడిపిస్తున్నారు సార్. మేమేమైనా కొంత కొంతవరకు కరపత్రాలు వాళ్ళకు అందివ్వడం జరిగింది.
అంటే ఏ ఏ విధంగా అసలు వందల కోట్లతోటి ఈ రోజున్న సమాజంలో రాజకీయాలు చేయాలంటే ఆర్థిక పరిస్థితి ఖచ్చితంగా అవసరం, ఆర్థికంగా ముందుకు వెళ్ళడానికి అవసరం.
అవును.
ఏ ధైర్యంతో పోటీ చేస్తున్నారు మీకు అసలు మీ ధైర్యం ఏంది అసలు?
ఏ ఏ ధైర్యం అంటే మా ధైర్యమే భారత రాజ్యాంగం.
ఓకే,
ఎందుకు అంటే దాని ద్వారానే ఎన్నికవ్వాలనే ఉద్దేశంతో మేము కోరుకుని బయటకు వచ్చినటువంటి వ్యక్తులు. ఎందుకు దాని ద్వారా అంటే భారత రాజ్యాంగమే కదా ప్రతి ఒక్కటి అందించేది, భారత రాజ్యాంగం ద్వారానే ప్రతి ఒక్కరికి ఓటు హక్కు వచ్చింది.
అవును,
మరి ఆ ఓటుని మేము అర్జిస్తున్నాం.
ఓకే.
ఆ ఓటు ద్వారానే మేము పైకి రాగలము అనే ఒక ధైర్యం. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అందరూ డబ్బులు పెడుతున్నారు. అంటే ఓటుకు నోటుగా ఇక్కడ చరిత్ర సృష్టిస్తున్నారు. ఎందుకంటే ఒకరు వెయ్యి రూపాయలు ఇస్తే ఇంకో రెండు వేలు ఇట్లా ఈ విధంగా ముందుకెళ్తున్నారు. కానీ ఓటు అయితే ఒక్కటే కదా, ఎన్ని డబ్బులు ఇచ్చినా.
అవును అవును.
కాబట్టి మేమేమంటున్నామంటే డైరెక్ట్గా అమ్మ మేము అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పట్లేదు, మంచి చేస్తాం, వంద శాతం మేము మంచి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనే ఒక ఐదు అంశాల ద్వారా ముందుకెళ్తున్నాము. అవి మేము మా మమ్మల్ని ఆశీర్వదిస్తే ఖచ్చితంగా చేయడానికి ముందంజలో ఉన్నామని చెప్తున్నాం.
ఓకే. భారత రాజ్యాంగం గురించి మాట్లాడారు కాబట్టి భారత రాజ్యాంగాన్ని బీజేపీ మొత్తం అధికారంలోకి మళ్ళీ వస్తే భారత రాజ్యాంగాన్ని పూర్తిగా తొలగిస్తుంది, అందులో ఉన్న రిజర్వేషన్స్ తీసేస్తాయని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మేమే రాజ్యాంగాన్ని కాపాడుతున్నాం, కాంగ్రెస్ వస్తేనే రాజ్యాంగం కాపాడబడుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి దాన్ని మీరు ఎట్లా చెప్తారు?
అయితే ఇక్కడికి విషయం ఏంటంటే భారత రాజ్యాంగం అనేది ఈ భారతదేశానికి మొత్తం వర్తిస్తుంది. మరి ఆ బీజేపీ క్యాండిడేట్స్ కూడా వాళ్ళు కూడా భారత రాజ్యాంగం పట్ల విధేయులై ఉండే వా వాటి ద్వారానే వాళ్ళు ఎన్నికవుతారు.
ఓకే.
కాబట్టి ఒకవేళ బీ భారత రాజ్యాంగాన్ని మార్చాలనే ఆలోచన వస్తే అది తప్పు.
ఓకే.
ఖచ్చితంగా మేము దాన్ని వ్యతిరేకిస్తాం, దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
ఇంకొక విషయం ఏంటంటే అలాంటి ఆలోచన వచ్చినప్పుడు మేమేమంటున్నామంటే భారత రాజ్యాంగాన్ని రక్షించేటువంటి రక్షణ దళంగా ధర్మ సమాజ్ పార్టీ ఉంది.
భారత రాజ్యాంగాన్ని మీరు రక్షిస్తూ ఉంటున్నారు కానీ రేవంత్ రెడ్డి కూడా అదే మాట్లాడుతున్నాడు కదా.
అవును, ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని రక్షిస్తానని తను కూడా అంటున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఉన్నారు.
ఓకే.
ఆ తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఉన్నటువంటి ఓట్ల ద్వారా మేము గెలుపొందినట్టయితే ఖచ్చితంగా వాళ్ళకి సేవ చేస్తాం.
ఓకే.
సో ఆ విధంగా ఈ అంటే అగ్రవర్ణాలైనటువంటి వీళ్ళు తక్కువ మంది ఉన్నటువంటి అప్పటికి తక్కువ శాతం అంటే పది శాతం ఉన్నటువంటి వీళ్ళు ఈ పరిపాలనలో ఉంటూనే భారత రాజ్యాంగాన్ని రక్షిస్తామని మాట్లాడుతున్నారు. కానీ తొంభై శాతం ఉన్నటువంటి ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుంది? మేలు జరుగుతుందా అన్ని విధాలుగా?
చేయట్లేదంటారా?
ఉన్నో ఉన్నోళ్ళే ఇంకా ఎక్కువ ఎదగడానికి అవకాశం ఉంది వాళ్ళు.
ఓకే.
సో ఆ విధంగా ముందుకెళ్తున్నారు. మరి
మీ ధర్మ సమాజ్ పార్టీలో బీసీ ఎస్సీ ఎస్టీలకు స్థానం కల్పిస్తున్నారా? పూర్తి స్థాయిలో వాళ్ళకే స్థానం కల్పిస్తున్నారా? మీరు ఒకవేళ రేపు పొద్దుగాల మీ పార్టీ ఇప్పుడంటే కింది స్థాయిలో ఉంది కానీ ఒక మంచి స్థాయికి వచ్చినప్పుడు మీరు అగ్రవర్ణాలు కలుపుకోకుండా అలాగే వెళ్తారా? బీసీ ఎస్టీలకే ప్రథమ స్థానం ఉంటుందా?
అయితే ఇక్కడ రిజర్వేషన్ ప్రకారము బీసీ ఎస్సీ ఎస్టీ అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పేదలను కూడా కలుపుకొని పోతున్నారు.
ఓకే.
దాని ప్రకారం బీసీ ఎస్సీ ఎస్టీ ప్రకారం ఎట్లయితే రిజర్వేషన్ ప్రకారం ఉందో దాని ప్రకారం మేము సీట్లు ఇచ్చుకుంటూ వాళ్ళని గెలిపించుకుంటూ ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే
దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
ఓకే
ఇది మన పార్టీ, మనది, మనమే ముందుండి నడిపించుకోవాలని మా అధినేత డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది ఈ విషయం మీద.
ఓకే సార్, ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీలు అంటున్నారు కదా, మరి బీఆర్ఎస్ ఇదే నియోజకవర్గంలో బీఆర్ఎస్ నుండి క్యామ మల్లేష్ యాదవ్ నిలబడ్డాడు, బీసీ వ్యక్తి. బీజేపీ నుండి ఒక గౌడు బూరా నర్సయ్య గౌడ్ అని చెప్పేసి వాళ్ళు బరిలో నింపారు. వాళ్ళు కూడా ఈ బీసీఎస్సీ వర్గాలకు సంబంధించిన వాళ్ళే కదా.
అవును,
మీకు ప్రత్యేకంగా మీకెందుకు ఓటేయాలి? వాళ్ళకి ఇట్లా వేయొచ్చు కదా, వాళ్ళు కూడా బీసీఎస్సీ వర్గాలకు సంబంధించిన వాళ్ళేగా.
అయితే వాస్తవానికి బీసీ ఎస్సీ ఎస్టీల వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళే, కానీ అక్కడ వాళ్ళ శరీరం మాత్రమే మనది, వాళ్ళలో ఉన్నటువంటి ఆలోచన అంతా అగ్రవర్ణాలది.
ఓకే
కాబట్టి ఒకవేళ గెలిచినా కానీ మన వాళ్ళకి పనిచేస్తారా అంటే చేయరు. మళ్ళీ వాళ్ళకే సపోర్టెడ్గా ఉండి వాళ్ళు ఏదైతే కోరుకుంటారో ఆ పని చేయడానికి సిద్ధంగా ఉంటారు.
ఓకే.
మరి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఎప్పటిలాగానే ఉండిపోతారు.
ఆ రాష్ట్రంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని నూట యాభై రోజులు గడిచింది, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది ప్రజాపాలన ఎట్లయితే సార్, అది రెడ్ల పాలన అవుతుంది. కానీ
అంటున్నారు కదా ప్రజాపాలన అని, మొత్తం ఏ వేదికల మీదకి ఎక్కినా ప్రజాపాలన అని అభయాస్తం అని ప్రకటించారు కదా.
అవును, ప్రజాపాలన అన్నప్పుడు మీరు ప్రతి ఒక్కరిని కలుపుకొని ప్రజలతోటి అమే మమేకమై ఇప్పుడు ఉన్నటువంటి ఎంపీ స్థానాలలో ఎంతమందిని పెట్టాలా సార్ ప్రజాపాలనలో? కంపల్సరీగా నువ్వు ఎనిమిది తొమ్మిది సీట్లు రెడ్లకి ఎట్లు ఇస్తావు? అవునా? ఇప్పుడు తొంభై శాతం ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీలు కనబడలేదా?
ఓకే
మరి దాంట్లో ఉన్నటువంటి ఎస్సీ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కనబడలేదా? దాంట్లో మాదిగలు కనబడలేదా? మరి ఎందుకు ఎట్లయితుంది ప్రజాపాలన?
ఓకే
ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ ఆ కోట ప్రకారం ఇవ్వాల్సి ఇవ్వాల్సింది కదా.
ఓకే
మరి ఎందుకు ఇవ్వలేదు? ప్రజాపాలన ఎట్లయితుంది? ఇది రెడ్డి పాలన అని అంటున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు ఒక వంద రోజులు చేస్తామని ప్రకటించడం జరిగింది.
ప్రకటించారు, అవును.
గెలిచిన ఒక తర్వాతనే ఒక తొమ్మిది తారీఖు రెండు రెండు రిలీజ్ చేయడం జరిగింది. తర్వాత కొంతవరకు రిలీజ్ చేయడం జరిగింది. అది ఎంతవరకు సాధ్యమవుతుంది? ఒక బస్సు ప్రయాణం, మహిళలకు బస్సు ప్రయాణం అని ఉచితంగా ఇవ్వడం జరిగింది ఆధార్ కార్డు చూపిస్తే. ఓకే, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అని పెట్టినావు. మరి ఆటోలు కూడా ఉన్నారు కదా, చిన్న చితగా జీవనం జరుపుతున్నటువంటి వ్యక్తులు ఉన్నారు కదా.
అవును.
ఒక ఆటో కొనుక్కొని దాని మీదనే తన జీవితాన్ని మొత్తం గడుపుతూ ఆ కుటుంబాన్ని మొత్తం సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి వాళ్ళు ఎక్కడ పోవాలి ఫ్రీ పెడితే? నేనేమంటున్నా అంటే ఫ్రీ అని నేను వద్దనట్లేదు, కానీ దాంట్లో కొంత లిమిట్ ఉండాలి. ఏ లిమిటు? ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలు ఉన్నారు, దాంట్లో అత్యంత పేదవాళ్ళు ఉన్నారు. ఆ పేదవాళ్ళకు నువ్వు కలిపి కొంతమంది జాబ్ చేస్తున్నటువంటి, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతో అంతో సహా వాళ్ళు అంటే మొత్తం అని కాదు, కొంతవరకైనా వాళ్ళు సంపాదించుకోగలుగుతున్నారు. వాళ్ళు ఒక టికెట్ పెట్టుకొని పోగలిగారు పోగలుగుతారు.
ఓకే ఓకే
కాబట్టి వాళ్ళ అలాంటి వాళ్ళకు ఉంచినా పర్వాలేదు. కానీ మిగతా ఏదైతే రేషన్ కార్డు అత్య దరిద్ర రేఖకు దిగువగా ఉన్నటువంటి వాళ్ళు ration card, white ration card వాళ్ళకి పెడితే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు.
ఉమ్, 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 ఉమ్,
సో అలాంటి వాళ్ళకి పెట్టినా కానీ కొంచెం బెనిఫిట్ ఉంటుందని నేను తెలియజేస్తున్నా.
ఉమ్, ఉమ్.
ముఖ్యంగా ఇందులో ఉన్నటువంటి ఆటో కార్మికులు, అంటే ఆటో తోలుకొని జీవనం గడిపేటువంటి వాళ్ళ పరిస్థితి దుర్భరంగా మారిపోయింది.
ఓకే ఓకే సార్, ఇప్పుడు మరి మిమ్మల్ని మిమ్మల్ని గెలిపించాలంటే అసలు మీరు ఇచ్చే హామీలు ఏంటి, ఏం చెప్తారు ప్రజలకి?
మేము మమ్మల్ని గెలిపించాలంటే మేము వాళ్ళకి ఇచ్చేటువంటి హామీ ఒకటే ఏంటంటే, ఫస్ట్ మా ఏకైక లక్ష్యము విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు, ఒక ఐదు అంశాలతోటి మేము ముందుకెళ్తున్నాం.
ఓకే.
విద్య అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. అది ఎలాంటిది కావాలి? ఉచి
అంటే విద్య ఇప్పుడు మన ఊర్లలో గ- గ్రామ స్థాయిలలో జిల్లా పరిషత్ స్కూళ్ళు, ప్రాథమిక పాఠశాలలు అని చెప్పేసి ఉన్నాయి కదా, విద్య ఉచిత ఉచితంగా అందుతుంది కదా.
అయితే ఇక్కడ సరే గ్రామంలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి, నేను కాదనట్లేదు.
ఉమ్,
దాంట్లో ఎంతవరకు ఇంగ్లీష్ మీడియం జరుగుతుంది?
ఉమ్.
ప్రతి పిల్లవాడిని ఏమనుకుంటారు అంటే తల్లిదండ్రులు కంపల్సరీ నా పిల్లవాడు అందరికంటే బెటర్గా ఉండాలి, అందరితో పాటు పోటీతత్వాన్ని పెంచేటువంటి విధంగా చూసుకుంటూనే ఇప్పుడున్నటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందించాలి.
నాణ్యమైన విద్య.
మరి ప్రైమరీ స్కూళ్ళలో ఆ నాణ్యమైన విద్య ఉందా?
ఓకే.
లేదు. కాబట్టే ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తారు, ప్రైవేట్ స్కూళ్ళలో ఎంత ఫీజు అయినా సరే ఇంగ్లీష్ మీడియం చదివి చదివించడానికి ఇష్ట ఇష్టపడతారు.
ఓకే.
ఆ ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే నా వాడు, నా పిల్లవాడు లేదా అమ్మాయి ఆ పెద్దవాళ్ళు అయినాక ఏదో ఒక జాబ్లో సెట్ అవుతారనే ఉద్దేశంతో వాళ్ళు డబ్బులు కష్టం చేసినటువంటి డబ్బులన్నీ అక్కడ వెచ్చించి మేము తిన్నా తినకున్నా పస్తులున్నా సరే నా పిల్లలు మంచిగా ఎదగాలనే ఉద్దేశంతో ఇప్పుడు మొత్తం ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఇది.
ఉమ్.
కాబట్టి నేనేమంటున్నానంటే గవర్నమెంటే చొరవ తీసుకొని కేజీ టు పీజీ వరకు ఉచిత విద్య అందించాలనేది మా డిమాండ్.
ఓకే.
లేదా మీరు అందించిన పక్షాన మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
మేము ఆ దాని నుంచి కోరుకుంటున్నాం.
ఓకే.
వైద్యం వైద్యం అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ఎందుకంటే పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా అవసరమే. ఏ ఒక్కరైనా ఖచ్చితంగా హాస్పిటల్ పోవాల్సింది ఎప్పుడో ఒకసారి, ఏదైనా సమస్య వస్తే కంపల్సరీ పోవాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి చిన్న చిన్న అడపదడప కష్టం చేసుకుని బ్రతుకుతున్నటువంటి వ్యక్తులు ఏదైనా పెద్ద సమస్య వాళ్ళకు అనుకోని సంఘటన ఎదురైతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కష్టం చేసుకున్నటువంటి డబ్బులతో పాటు అప్పు చేసుకొని పోయి హాస్పిటల్లో చూపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఉమ్, ఉమ్. ఓకే.
కాబట్టి ఆ అప్పు ద్వారా ఏమవుతుందంటే తన జీవితం మొత్తం అక్కడే ముడిపడి తను ఎదగలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నాడు.
ఓకే.
కాబట్టి మేమేమంటున్నామంటే వైద్యం అనేది ఖచ్చితంగా గవర్నమెంటే కల్పించాలి. అది నాణ్యమైనటువంటి ప్రతి మండలానికి ఒక మంచి కనీసం ఒక నియోజకవర్గానికి మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించాలి, అదే మా డిమాండ్.
ఉమ్, ఓకే.
మండలానికి కూడా మంచి హాస్పిటల్ కట్టి కట్టించి అక్కడ కనీసం అవసరతలు అవసరతలు ఉంచి ఒక నాలుగైదు ఎంబీ ఎంబీబీఎస్ డాక్టర్స్ని అక్కడ మంచి స్త్రీల నైపుణ్య నిపుణులను కానీ ఆ విధంగా ఉంచి నిరంతరం వాళ్ళకి సేవ చేసే విధంగా ఈ గవర్నమెంట్ చూసుకోవాలి. అలాగే ఊరిలో కూడా కనీసం ఒక ఎంబీబీఎస్ డాక్టర్ కంపల్సరీ, పెద్ద గ్రామాలలో కూడా ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటే ఆ గ్రామం కూడా మంచిగా ఉంటుంది, వాళ్ళకు కూడా ఇబ్బందులు రాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంటే ఉచిత వైద్యం కల్పించాలనే ఉద్దేశంతో మేము మాట్లాడుతున్నాం.
ఓకే.
అలాగే విద్య, వైద్యం అనే విషయాల గురించి మాట్లాడినా ఉపాధి కూడా మంచి ఉపాధి స్త్రీలందరికీ అంటే ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించేటువంటి స్థితిలోకి వెళ్ళబోతున్నాము. ఇప్పుడు కనీసం వాళ్ళకు ఒక రోజుకి పదిహేను వందల నుంచి మూడు వేలు సంపాదించుకున్నటువంటి పనిని మేము కల్పించడానికి సిద్ధంగా ఉన్నాము. అది ఎట్లా అనేది కూడా మేము తర్వాత చెప్తా ఉంటాము మన వాళ్ళందరికీ.
ఓకే.
ఎట్లా ఏ విధంగా అంటే ఇప్పుడే ఒక రెండు మాటలు చెప్తా. ఇప్పుడు టీ టీవీలు కానీ, రిఫ్రిజిరేటర్స్ కానీ, తర్వాత సెల్ ఫోన్లు కానీ, ఎలక్ట్రానిక్ వస్తువులు చైనా, జపాన్లో అద్భుతంగా తయారు చేసుకుంటారు. వాళ్ళు కుటీర పరిశ్రమలాగా అవే చేసుకుంటూ మంచి జీవనాన్ని గడుపుతున్నారు. కాబట్టి అలాంటి జీవితాన్ని మన వాళ్ళకు నేర్పించి చైనా, జపాన్లో మన వాళ్ళందరికీ ఇంటర్వ్యూ ఇప్పించి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మళ్ళా ప్రాక్టికల్గా వాళ్ళకు నేర్పించి టోటల్గా ఈ విధంగా బ్రతికేటట్టుగా కనీసం ఒక పదిహేను వందల నుంచి మూడు వేలు ఒక రోజుకు సంపాదించుకున్నటువంటి పనిని కల్పిస్తామని తెలియజేస్తున్నాం. వాటితో పాటు భూమి, ఇల్లు అనేది ఖచ్చితంగా అవసరమే. దాంతోపాటు మాకు మేనిఫెస్టో కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కరపత్రం ధర్మ సమాజ్ పార్టీ ధర్మయుద్ధం అనే ఒక మేము కరపత్రాన్ని తీసుకురావడం జరిగింది ప్రజలందరి ముందు.
ఓకే.
దాంట్లో పార్లమెంట్లో చట్టసభలలో బీసీల కోసం కొట్లాడతాం, యాభై శాతం రిజర్వేషన్ కోసం కంపల్సరీ మేము కొట్లాడడం జరుగుతుంది. దాంట్లో యాభై శాతంలో బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు రిజర్వేషన్ పరంగా అనే ఉద్దేశంతో మేము కొట్లాడడం జరుగుతుంది. అలాగే ఎస్సీ రిజర్వేషన్ కోసం కొట్లాడడం జరుగుతుంది. ఆ తర్వాత మన మన వారందరి కోసం వీటన్నిటి కోసం మేము కొట్లాడుతూనే కులగణన కులగణన కోసం కూడా మేము కొట్లాడడం జరుగుతుంది. కాబట్టి వీటన్నింటి దృష్టిలో పెట్టుకొని దీంట్లో ఏవైతున్నాయో విద్య, వైద్యం, భూమి, ఇల్లు అనే విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనే అంశాలతోటి వెళ్తూనే మేము ప్రజలలోకి విస్తృతంగా తిరగడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రజలు దీవిస్తే కంపల్సరీ ఇవి చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
Okay sir.
Thank you.
ఇప్పుడు ఈ హామీలన్నీ మీరు ఒక్కరు గెలిస్తే అయితాయా, నెరవేరుతాయా?
ఇప్పుడు ఒకరు ఒకరితోటే ఏదైనా సాధ్యమవుతుంది.
ఉమ్.
ఒక అడుగు ముందు పడితేనే పది అడుగులు వెనకంగా పడతాయి.
ఓకే.
నా ఒక్కరి వల్ల ఏదైతుంది అనుకుంటే ఆ పది అడుగులు వెనకనే ఉంటాయి.
ఉమ్.
కాబట్టి ఖచ్చితంగా ఇవి సాధ్యమవుతుంది. ఒకరిగా విశారదన్, మా అధినేత డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు ఒకరిగా బయలుదేరడం జరిగింది.
ఉమ్. ఉమ్.
సో అది రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిది అక్టోబర్ తొమ్మిదిన ఒక దశ అనే కార్యక్రమాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ఆ అంచెలంచెలుగా ఒక రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల సైకిల్ యాత్రలు, ఆ తర్వాత ఐదు వేల కిలోమీటర్ల పాదయాత్ర, ఆ తర్వాత పదివేల కిలోమీటర్ల పాదయాత్ర, ఈ విధంగా నిరంతరం తిరుగుతున్నటువంటి సందర్భంలోనే ఒక లక్ష మంది కార్యకర్తలు పైగా మాకు ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ కార్యకర్తలతోటి అద్భుతంగా ధర్మ సమాజ్ పార్టీ ద్వారా ముందుకెళ్ళబోతున్నాం. ఇంకా అత్యధికమైనటువంటి రిజల్ట్ని చూడడానికి ముందు ముందు ఒక అంశంతో ముందుకెళ్ళబోతున్నాం. కాబట్టి ముఖ్యంగా బీసీఎస్ఎస్టీ ప్రజలందరూ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటే కంపల్సరీ మమ్మల్ని ఆశీర్వదిస్తే గెలుస్తామని తెలియజేస్తున్నాం. మా మా గుర్తు వచ్చేసి చెప్పుల గుర్తు. మీ అమూల్యమైన ఓటును చెప్పుల గుర్తు మీద వేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను భువనగిరి పార్లమెంటు అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నా పేరు Kongari Lingaswamy.
Thank you sir, thank you Lingaswamy గారు. మీరు గెలవాలని కోరుకుంటాను.
Thank you sir, thank you sir.
జై Bhim.
జై భీమ్.